Hello, నేను మీ Swathi, welcome to our channel. ఈరోజు అయితే మా అమ్మకి వెజిటబుల్ బిర్యానీ కావాలని చెప్పింది. సో సండే అయినా కూడా శ్రావణ మాసం, అధిక మాసం అయినా మా అమ్మ ఈ మాసంలో కూడా ఫాస్టింగ్ అన్నమాట, నాన్ వెజ్ కూడా తినదు. సో అందుకని చెప్పేసి వెజ్ బిర్యానీ అయితే ఫస్ట్ టైం ట్రై చేయబోతున్నా. నేను చికెన్ బిర్యానీ ఎక్స్పర్ట్ని, మటన్ బిర్యానీ కూడా మంచిగా చేస్తా, కానీ ఫస్ట్ టైం వెజ్ బిర్యానీ అయితే మా అమ్మ కోసం చేద్దాం అనుకుంటున్నా. సో మనం నాన్ వెజ్ తినుకుంటూ పాపం ఆమె ఏం తినకపోతే నాకు బాధ అనిపిస్తుంది. సో అందుకని ట్రై చేద్దాం అనుకుంటున్నా, పక్కా మంచిగా వస్తుంది అనుకుంటున్నా. సో ఎట్లా వచ్చింది మా అమ్మతో చెప్పిస్తా లాస్ట్కి. సో షో స్టార్ట్ చేద్దామా ఈరోజు వెజ్ బిర్యానీది? Let's start the show. Cauliflower, aloo, carrot, tomato, rice, basmati rice, meal makers and పుదీనా, కొత్తిమీర అన్నీ అయితే రెడీగా పెట్టుకున్నా. బీన్స్ అయితే నాకు అంత ఎక్కువగా నచ్చదు వేస్తే, సో ఇష్టమున్న వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే ఇవి వేసుకుంటున్నాను. టమాటో, కాలీఫ్లవర్, క్యారెట్, ఆలు, నిమ్మకాయ కట్ చేసి రెడీగా పెట్టుకున్నా. కొంచెం పెరుగు నానబెట్టి పెట్టుకున్న మిల్ మేకర్స్, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, మీకు నచ్చిన biryani masala powder. So let's start the process. Basmati రైస్ని కూడా ఒక థర్టీ మినిట్స్ అయితే నానబెట్టుకుంటే బిర్యానీ మంచిగా వస్తుంది. అమ్మ నీకోసం ఈరోజు వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నా. నువ్వైతే కిచెన్ సైడ్ రావద్దు, మొత్తం బిర్యానీ రెడీ అయ్యేదాకా, ఓకేనా? ఎట్లుందో తిని చెప్పాలి. ఇంకా బిర్యానీ కోసం కొంచెం ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, పుదీనా, టమాటోలు, పచ్చిమిరపకాయలు వేసుకొని దీన్ని కొంచెం పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి, మసాలా దినుసులు, ఉల్లిగడ్డ అన్నీ వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని అయితే దీంట్లో వేసేసుకొని బాగా నూనెలో ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేసుకుంటే ఉప్పు మంచిగా పడుతుంది వాటికి అండ్ తొందరగా కుక్ అయిపోతుంది. బాస్మతి రైస్ కుక్ చేసుకోవడానికి ఒక బౌల్లో వాటర్ తీసుకొని కావలసిన మసాలా వస్తువులు మీరు ఏవి ఇష్టపడితే అవి వేసుకోవచ్చు. పుదీనా, కొంచెం నెయ్యి, ఉప్పు వేసి మరిగించుకోవాలి. మరిగిన తర్వాత దీంట్లో రైస్, బాస్మతి రైస్ని బాయిల్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ అయితే కొంచెం కుక్ అవుతూ ఉన్నప్పుడు దీంట్లో మిల్ మేకర్స్ యాడ్ చేసుకోవాలి.
నెక్స్ట్ చాప్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి కదా. దీంట్లో ఇంకా బాస్మతి రైస్ యాడ్ చేసుకొని ఉడికి
ఇప్పుడు ఇంకా వెజిటేబుల్స్లో మనం చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
కొంచెం ఉడికిన తర్వాత దీంట్లో సరిపడా పెరుగు, నిమ్మకాయ రసం అయితే వేసుకోవాలి. మీరు బిర్యానీ చేసే క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. ఫైనల్గా దీంట్లో బిర్యానీ మసాలా పౌడర్, కొంచెం కారం, సరిపడా ఉప్పు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నీళ్ళు మనం పెరుగు గిన్నె ఉంది కదా, దాంతో గడిగైతే వేసుకుంటున్నాను నేను. ఒక్క టెన్ మినిట్స్ అయితే మంచిగా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
ఇలా మంచిగా కుక్ అయిన తర్వాత వెజిటేబుల్స్ని రైస్ని లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలి. చూసేయండి.
ఇలా ఉడికిపోయిన రైస్ని ఒక బౌల్ తీసుకొని బిర్యానీ ఏ బౌల్లో అయితే చేస్తామో ఆ బౌల్లో ఇలా లేయర్స్ లాగా వేసుకోవాలి. మన వెజిటేబుల్స్ అయితే మంచిగా కుక్ అయిపోయినాయి. మంచిగా అంటే ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది, ఎందుకంటే బిర్యానీ దమ్ చేస్తాం కాబట్టి దాంట్లో కూడా ఉడికిపోతుంది. ఇంకా మళ్ళీ ఒక లేయర్ వెజిటేబుల్స్ వేసుకోవాలి. మళ్ళీ దీనిపైన ఇంకో లేయర్ రైస్ వేసుకోవాలి. ఇట్లా ఎన్ని లేయర్స్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఒకటే లేయర్ కూడా పెట్టుకోవచ్చు. ఫైనల్ లేయర్ అయితే వేసేస్తున్నా. ఇంకా దీనిపైన రైస్ వేసి మంచిగా ఫాయిల్తోని కవర్ చేసేసి దమ్కి పెట్టేయడమే. మధ్య మధ్యలో నేనైతే ఇట్లా నెయ్యి అయితే యాడ్ చేసుకుంటూ ఉంటా, మంచి ఫ్లేవర్ వస్తుంది. లాస్ట్లో ఇంకా రైస్ వేసేసి కవర్ చేసేస్తా. ఫైనల్గా కొంచెం నెయ్యి వేసి ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసి కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నా. ఇష్టం ఉంటే ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. మా అమ్మకైతే కొంచెం ఫుడ్ కలర్ నచ్చదు, అందుకే తక్కువగా యాడ్ చేస్తాను. బయట అయితే ఇట్లా అల్యూమినియం ఫాయిల్ అవైలబుల్గా ఉంటుంది. సో దాంతో ఇట్లా మంచిగా కవర్ చేసేస్తే కొంచెం కూడా గాలి బయటకు పోకుండా బిర్యానీ మంచిగా దమ్ అయిపోతుంది. కవర్ చేసి ఇట్లా మంచి ప్లేట్ అయితే పెట్టేసి దానిపైన ఒక బండరాయి పెడితే గాలి బయటకు పోకుండా మంచిగా బిర్యానీ ప్రాసెస్ అయితే అయిపోయింది. ఫుల్ టైర్డ్ అయిపోయినా, బ్యాక్ టు బ్యాక్ చేసేసిన అన్నమాట. సో దమ్కి పెట్టేసిన. ఎట్లా వచ్చిందో బిర్యానీ చూద్దాం. మ్యాక్సిమం మంచిగానే వస్తుంది నేను చేస్తే. అండ్ మా అమ్మతోనైతే చెప్పిపిస్తా ఎట్లొచ్చిందని చెప్పేసి. మా అమ్మ కోసం స్పెషల్గా చేస్తున్నా వెజ్ బిర్యానీ. ఎంతమంది ఇట్లా కిచెన్లో సీరియల్స్ చూసుకుంటూ వంట చేస్తారో కామెంట్ చేయండి. ఎందుకంటే సీరియల్స్ పెట్టుకుంటే నాకు తొందర తొందరగా అయిపోతుంది వంట. నేను అసలు ఏం మర్చిపోను, ఎట్లా వేయాలి ఏంటి అనేది. చాలా టేస్టీగా వస్తుంది. సో డెఫినెట్గా సీరియల్స్ ఉండాల్సిందే నేను కుకింగ్ చేయాలంటే. అండ్ that నేను చూసేది ఒకటే ఒక సీరియల్, రేణుక ఎల్లమ్మ. ఇంతమంది సీరియల్ చూస్తారు కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం, ఒక్క ఎపిసోడ్ కూడా మిస్ కాకుండా చూసిన ఇప్పటి వరకు.
మా అమ్మకైతే వెజ్ బిర్యానీ. సో మా పిల్లలు అయితే తింటారు కాబట్టి మంచిగా ఎగ్స్ని బాయిల్ చేసి డీప్ ఫ్రై చేస్తాను అనమాట. కొంచెం ఉప్పు కారం వేసి. సో ప్రాసెస్ కూడా చూపిస్తా, చూసేయండి. కొంచెం ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఎగ్స్ బాయిల్ అయిన తర్వాత వీటిని పొట్టు తీసుకొని మంచిగా ఇట్లా అన్నీ కట్స్ పెట్టుకోవాలి. అన్ని ఎగ్స్కి అన్నీ బాగానే ఉడికిపోయినాయి. పాపం దీనికి ఏమైందో ఏంటో ఇట్లా అయిపోయింది. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక్క టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఉప్పు కారం వేయాలి. ఎగ్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కారం కారంగా బిర్యానీలోకి ఈ గుడ్లు పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. రెడీ. థర్టీ మినిట్స్ చిన్న ఫ్లేమ్లో అయితే పెట్టిన. సో థర్టీ మినిట్స్ తర్వాత అయితే ఓపెన్ చేసి చూద్దాము. Here is my veg biryani. ఒక్కసారి చెక్ చేద్దాం లోపల మంచిగా కుక్ అయిపోయిందా అని. వావ్, చాలా బాగా కుక్ అయిపోయింది. చూసినారు కదా, వెజిటేబుల్స్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినాయి. అమ్మో చాలా వేడిగా ఉంది. హలో, ఇట్లా మొత్తానికి అయితే వెజిటేబుల్ బిర్యానీ అయితే చేసిన. సో ఏ వీడియోస్ ఏం చూడకుండా నేను నార్మల్గా అయితే ఏ వంట చేసినా వీడియోస్ ఏవి చూడను, నా ఓన్ ప్రాసెస్లోనే చేస్తాను. నేను చికెన్కి బదులు మటన్కి బదులు వెజిటేబుల్స్ యాడ్ చేసి సేమ్ ప్రాసెస్లో చేసిన. సో మీరు కూడా వెజిటేబుల్ బిర్యానీ ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. సో ఫైనల్గా నా బిర్యానీ అయితే అదిరిపోయింది. మా అమ్మ నుంచి రివ్యూ అయితే తీసుకోవాలి కదా ఎట్లా వచ్చిందని చెప్పేసి. Let's go. Juicy juicy texture అయితే వచ్చింది. అండ్ మా అమ్మకైతే ఇట్లా మెత్తగా అయిపోవద్దు రైస్, ఇట్లా బోల్ బోల్గా ఉండాలి. సో చూద్దాం మా అమ్మ ఎక్స్ప్రెషన్స్ ఎట్లుంటాయి. మా అమ్మ అయితే టేస్ట్ చేస్తుంది. ఏ నిజం చెప్పమ్మా, ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్.
Thank you so much అమ్మా. నువ్వు కడుపు నిండా తింటే చాలు, నాకు భయం అవుతుంది నాకు. పొగలు కక్కుతున్న బిర్యానీ విత్ కారంతో బాయిల్డ్ ఎగ్ అద్రిపోతుంది. డెఫినెట్గా నా రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. Thank you so much. ఇంకొక మంచి బ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Until then bye.